మన దేశం చుట్టూ ఉన్న చిన్న దేశాలు ఒక్కొక్కటిగా దూరం అవుతున్నాయి. దూరం అవుతున్నాయి అంటే దూరంగా జరిగిపోతున్నాయని కాదు. ఇన్నాళ్లు మనతో సాయం పొందుతూ స్నేహపూర్వకంగా ఉన్నవి కాస్త చైనా డెప్ట్ ట్రాప్ లో చిక్కుకుపోయి మనకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నాయి. డ్రాగన్ కంట్రీ చైనా ఆడించినట్టుగా ఆడుతున్నాయి. మొన్నటికి మొన్న మాల్దీవ్స్ కూడా అలాగే దూరమైంది. ఇప్పుడు లేటెస్ట్ గా చైనా ట్రాప్ లో పడిపోయిన bangladesh కూడా india పట్టు నుంచి జారిపోతుందని అంటున్నారు దౌత్యరంగ నిపుణులు. చైనా మాయలో పడిన దేశాల వారు మాట్లాడితే చాలు అమెరికా సామ్రాజ్యవాదం, దుర్నీతి వంటి చాలా పదాలు వాడుతుంటారు. అఫ్ కోర్స్ చైనా మత్తులో ఉండి అలా కొన్ని పడికట్టు పదాల్ని వాడేస్తుంటారు. కానీ వారికి చైనా కపట నీతి గురించి మాత్రం తెలియదు. ఇప్పటికే చాప కింద నీరులా విస్తరించిన చైనా టిబెట్ ను గుట్టు చప్పుడు కాకుండా మింగిన సంగతిని ప్రపంచమంతా విస్తుపోయి చూసింది. ఆ డ్రాగన్ కంట్రీకి ఇరుగు పొరుగు దేశాలన్నిటితోనూ తగాదాలున్నాయి. మన ఆక్సైడ్ చైన్ మింగేయడమే కాదు, అరుణాచల్ ప్రదేశ్ ను కూడా గుటుక్కుమనాలనే ఆకలి మీద ఉంది చైనా. మన చుట్టూ ఉన్న దేశాల్ని తన ట్రాప్ లో పడేసుకుని మనల్ని చక్రబంధంలో ఇరికించే కుట్రలు చేస్తుంది. గతంలో చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ పేరుతో శ్రీలంక, పాకిస్తాన్ దేశాలను ట్రాప్ చేసింది. అవి 2 ఏళ్ల క్రితమే దివాలా తీశాయి. సమయానికి మన దేశం $3.5 బిలియన్ సాయం చేస్తే తాము గట్టెక్కామని శ్రీలంక అధ్యక్షుడు స్వయంగా ప్రకటించారు. చైనా నిజరూప దర్శనం పూర్తిగా మునిగిపోయాకే శ్రీలంకకు తెలిసొచ్చింది. ఇక అదే వరుసలో నేపాల్ కూడా ఆ ట్రాప్ లో ఇరుక్కుని విలవిల్లాడుతుంది. మాల్దీవుల సంగతిని కొన్ని నెలలుగా మనం చూస్తున్నాం. ఇప్పుడిక చైనా bangladesh మీదకు ట్రాప్ విసురుతుంది. నిన్న bangladesh ప్రధాని షేక్ హసీనా మన దేశంలో 2 రోజుల పర్యటనకు రావడం వెనుక నేపథ్యం కూడా ఇదేనని అంటున్నారు నిపుణులు. మన దేశాన్ని కేవలం ఈ 2 వారాల్లోనే రెండోసారి పర్యటించారు. ప్రధాని షేక్ హసీనాను భారత్ ప్రధాని మోదీ స్వయంగా స్వాగతం పలికారు. అయితే కొంతకాలంగా bangladesh ఆర్థికంగా అనూహ్యమైన ప్రగతిని సాధిస్తుంది. చేనేత, ఔషధ, వ్యవసాయ రంగాలతో పాటు ఇతర అంశాల్లో వాణిజ్యం భారత్ బంగ్లాకు లాభదాయకంగా ఉంటుంది. చెల్లింపుల విషయంలో కొంతమేరకు భారత్ కరెన్సీని అనుమతించాలని bangladesh తీసుకున్న నిర్ణయం మన విదేశీ మారక నిల్వలకు లబ్ధి కలిగించనుంది. గత ఏడాది bangladesh లోని అఖౌరా అగర్తలా రైల్వే మార్గం నిర్మించడంతో అక్కడి చిటగాంగ్, మాంగ్లా పోర్ట్లకు దారి ఏర్పడింది. దీంతో మన దేశపు ఈశాన్య రాష్ట్రాలకు ఈ ఓడరేవులు అందుబాటులోకి వచ్చాయి. ఈ మార్గం ద్వారా దిగుమతులు పెరగడం ద్వారా రవాణా ఖర్చుల భారం గణనీయంగా తగ్గుతాయి. అయితే ఎలాగైనా bangladesh లో అడుగు పెట్టాలని చైనా సుదీర్ఘకాలంగా ప్రయత్నిస్తుంది. భారత్లోని సిక్కింలో జన్మించి bangladesh లో ప్రవహించే తీస్తా నది ప్రాజెక్టుకు నిర్మాణానికి సాయం చేస్తానని చైనా గత డిసెంబర్ నెలలోనే ముందుకు వచ్చింది. ఆ సాకుతో bangladesh ను డెప్ట్ ట్రాప్ లో పడేసేందుకు ప్రయత్నిస్తుంది. నిజానికి ఆ నది ఈశాన్య రాష్ట్రాలను అనుసంధానించే చికెన్ నెక్ కారిడార్ కు అత్యంత చేరువగా ప్రవహిస్తుంది. మరి మన దేశానికి వ్యూహాత్మకంగా కీలకమైన ప్రాంతంలో ప్రాజెక్టు పేరుతో తిష్ట వేసేందుకే ఈ ఐడియా చేసింది.
దీన్ని పసిగట్టిన భారత్ ఈ అంశాన్ని bangladesh దృష్టికి తీసుకువెళ్లింది. దీంతో ఆ ప్రాజెక్ట్ నిర్మాణ పరిశీలన బాధ్యతలను భారత్కు అప్పగించేందుకు ముందుకు వచ్చింది bangladesh. తీస్తా నదీ జలాల పంపిణీకి సంబంధించిన 1983లో తాత్కాలిక ఒప్పందం కుదిరింది. అయితే ఈసారి జరగబోయే చర్చల్లో ఉభయుల మధ్య అంగీకారం కుదిరే అవకాశం ఉంది. ఇప్పటికే ఇరు దేశాల మధ్య 10 రంగాల్లో ఒప్పందాలు కుదిరాయి. డిజిటల్, సముద్ర వాణిజ్యం, అంతరిక్షం, రైల్వే అనుసంధానం, హరిత సంకేతక, సముద్ర పరిశోధన, రక్షణ, వ్యూహాత్మక రంగాలకు సంబంధించి 7 కొత్త ఒప్పందాలు చేసుకున్నారు. అయితే లోపలి అసలు విషయాల గురించి చూస్తే బయటకు ఎలా కనిపించినా ప్రస్తుతం bangladesh తీవ్ర ఆర్థిక సంక్షోభంలోనే ఉంది. విదేశీ మారక నిల్వలు పూర్తిగా అడుగంటాయి. అందుకే భారత్ నుంచి సాయం కోరుతుంది. ఆ కోరడం ఎలా ఉందంటే, మీరు సాయం చేయనంటే చైనా వైపు మల్లుతాం అని ఓ చిన్నపాటి బ్లాక్ మెయిల్ కూడా ఆమె మాటల్లో కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికైనా చైనా నుంచి $5 బిలియన్ రుణ సహాయం గురించి అడిగింది bangladesh. షేక్ హసీనా చైనా పర్యటనకు వెళ్ళినప్పుడు ఒప్పందం కుదరవచ్చని అంటున్నారు. కాకపోతే చైనా ట్రాప్ లో ఇరికితే మళ్లీ బయటపడడం కష్టమని bangladesh ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తూనే ఉన్నారు. ఇటీవల bangladesh ముఖ్యులు ఇజ్రాయెల్ ను, యూదుల్ని విమర్శిస్తున్నారు. ఇది రాను రాను bangladesh కు ముప్పు తీసుకొచ్చే ప్రమాదం ఉందని అంటున్నారు. నిజానికి పాకిస్తాన్, శ్రీలంకల కన్నా bangladesh ఆర్థికంగా బాగా ఎదిగింది. అక్కడి దుస్తులకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉంది. అమెరికా, యూరోప్ దేశాలకు bangladesh దుస్తుల్ని ఎగుమతి చేస్తుంది. అక్కడ పనిచేసేందుకు పుష్కలంగా మానవ వనరులున్నాయి. bangladesh ఆర్థిక వ్యవస్థకు అదే ఆలంబనంగా ఉంటుంది. అయితే ఈ కొనుగోళ్లలో యూదులే ఎక్కువ. వాళ్ళు bangladesh వ్యాఖ్యల్ని సీరియస్ గా తీసుకుని ఆర్డర్లను రద్దు చేస్తూ పోతే bangladesh ఆర్థిక వ్యవస్థ మరింత కుప్పకూలుతుంది. షేక్ హసీనా పార్టీకి ప్రతిపక్షంగా ఉన్న bangladesh నేషనలిస్ట్ పార్టీ ఇప్పటికే india వ్యతిరేక ప్రచారాన్ని ఉధృతం చేసింది. ఇప్పటిక ఇజ్రాయెల్, యూదు, india వ్యతిరేక ప్రచారం కూడా బాగా పెరిగింది. ఆ పార్టీ చేస్తున్న భారత్ ఉత్పత్తుల బహిష్కరణ పిలుపు ప్రభావం కనిపించడం ప్రారంభమైంది. ఆ పార్టీపై అల్ ఖైదా ప్రభావం ఉందని చెబుతున్నారు నిపుణులు. ఈ వ్యతిరేక ప్రచారాలతో పాలక అవామీ లీగ్ పార్టీ తల్లడిల్లిపోతుంది. ఇది కాకుండా bangladesh కు మరో తలనొప్పి కూడా ఉంది. గతంలో మయన్మార్లో జరిగిన అంతర్యుద్ధం కారణంగా అక్కడి నుంచి 12 లక్షల మంది రోహింగ్యాలు bangladesh పారిపోయి వచ్చారు. వారికి bangladesh ఆశ్రయం ఇచ్చి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసింది. అయితే అవి కాలక్రమేణా అంతర్జాతీయ ఉగ్రవాద గ్రూపులకు అడ్డాలుగా మారుతున్నాయి. ప్రధాని షేక్ హసీనా ప్రత్యర్థులు కూడా వాళ్లతో చేతులు కలుపుతున్నారు. ఈ పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకునేందుకు చైనా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. హసీనా ప్రత్యర్థులు బలం పెంచుకోవడం చైనాకు ఆనందంగా ఉంది. ఒకవేళ చైనా ట్రాప్ లో bangladesh పడితే మాత్రం అది మన దేశానికి నష్టదాయకంగానే ఉంటుంది. ఈ స్థితిలో షేక్ హసీనా ప్రధాని మోదీతో ముఖాముఖి చర్చల కోసం ఇండియాకు వచ్చారు. విదేశాంగ మంత్రి జైశంకర్ దౌత్య నైపుణ్యానికి ఇప్పుడు ఇదో పరీక్షగా మారింది. హసీనా రాకకు ఏవేవో ఒప్పందాలను బయటికి చెబుతున్నా ఆమెకు కావాల్సింది మాత్రం తక్షణ ఆర్థిక సాయం అన్నది నిజం. ఇప్పటికే చైనా దగ్గర bangladesh $5 బిలియన్ సాయం కోరింది.
అది భారతదేశం ఇవ్వగలిగితే ఇటువైపు ఉంటుంది, లేదంటే చైనా వైపు ఉండబోతుంది. అందులో అనుమానం లేదని అంటున్నారు విశ్లేషకులు. ఇదిలా ఉంటే ఇప్పటికే bangladesh కోసం భారత్ చాలా చేసింది. అవసరమైన సమయంలో మందులు, నిత్యావసరాలు అడగకుండానే పంపించింది. అసలు bangladesh ఏర్పడింది అంటే భారతదేశం వల్లనే అని దానికి తెలుసు. కానీ తాజాగా చైనా కారణంగా మన దేశాన్ని వ్యతిరేకించే వారు bangladesh లో ఎక్కువయ్యారు. వారి ద్వారా దేశంలో అస్థిరత పెంచేందుకు చైనా తెర వెనుక చాలా కుట్రలు చేస్తుంది. ఇప్పటికే మన దేశం చుట్టూ ఉన్న చిన్న దేశాలన్నీ చైనా ప్రభావంలో పడిపోయాయి. చైనా విదిలించే మెతుకులతోనే వాటి ఆకలి తీరుతుంది. రేపు అవి చైనా భారత్ వ్యతిరేక కార్యక్రమాలు మొదలు పెడితే తట్టుకోవడం కష్టంగా మారుతుంది.